Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా? అండ్ నేనైతే ఇవాళ అంటే ఇవాళ సోమవారం అనమాట. మీ అందరికీ తెలుసు సోమవారం సోమవారం అయితే పూజ చేసుకుంటానని. కాకపోతే ఇవాళ అమావాస్య కూడా కలిసి వచ్చింది కాబట్టి అంటే ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పూజ అనమాట ఇది. అంటే అమ్మవారికి బోనం అయితే పెడుతున్నాను ఇవాళ పెద్దమ్మ వాస అమ్మవారికి అయితే. సో పెద్దమ్మ గుడి అయితే మీరు చాలాసార్లు నా వీడియోస్లో చూశారు. అంటే ఇంట్లో ఇంకా కొన్ని కొన్ని సర్దున్నాము, ఇంకా సర్దాలన్నమాట. సో ఇంకా ఆల్రెడీ ఇంట్లోకి అయితే ఇల్లు ఓపెన్ చేసాం కాబట్టి ఈ ఇంట్లో నుంచి అమ్మవారి బోనం వెళ్తే మంచిగా ఉంటుంది కదా అనేసి ఇక్కడైతే బోనం తయారు చేశాను అనమాట. మొత్తం పూజ బోనం అన్నీ ఇక్కడనే తయారు చేసిన. సో ఏ ఎలా చేశాను ఏంటి పూజా విధానం అనేది మీరు కూడా చూసేయండి, ఓకేనా? చూస్తున్నారు కదా ఇక్కడైతే అంటే ఇది గృహప్రవేశం తీసుకొచ్చిన ఫొటోస్ ఈ రెండే ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఆ ఇంట్లో ఈ ఇంట్లోకి తీసుకురావద్దన్నారనమాట. సో అందుకని ఇలా పెట్టుకున్నాను. ఇక్కడైతే ధూపం వేసేసాను, హారతి ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి దీపాలు కూడా వెలిగించేసాను అండ్ అగరబత్తీలు అండ్ అలాగే కలశం అనమాట. సో కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు కలశం కూడా పెట్టడం స్టార్ట్ చేశాను. ఇదివరకు కొబ్బరికాయ పెట్టేవాళ్ళం కదా, ఇప్పుడైతే పెడుతున్నాం అనమాట. అండ్ అలాగే మనం ఇలా చూసుకున్నట్టయితే అమ్మవారికి ఇక్కడైతే బోనం అయితే ప్రిపేర్ చేశాను. ఇవాళ అమావాస్య అనేసి మంచిదనేసి శ్రావణ మాసంలో లాస్ట్ డే కాబట్టి సో ఇలా అయితే పూజ చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నిన్నైతే బోనం అయిపోయిందని చెప్పాను కదా, అంటే నిన్న అమావాస్య అనమాట. సో శ్రావణ మాసంలో లాస్ట్ డే కాబట్టి అమ్మవారికి అయితే బోనం సమర్పించుకున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి నాన్ వెజ్ అయితే తెచ్చేసుకున్నాం మార్నింగే. సో మా నాన్ వెజ్లో ఏమేమి స్పెషల్ చేశానో ఒకసారి మీకు కూడా చూపించేస్తాను అనమాట. ఆల్రెడీ నేను చాలాసార్లు చికెన్ వీడియో పెట్టాను కాబట్టి ఇంక ఈసారి ఏమీ పెట్టలేదు. సో నాన్ వెజ్లో ఏమేమి చేశాను అన్నది అయితే చూసేయండి వీడియోలో. అండ్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇటు సైడ్ అయితే చికెన్ అనమాట, చికెన్ గ్రేవీ కర్రీ కోసం. అండ్ ఇటు సైడ్ అయితే చికెన్ ఫ్రై కోసం అనమాట. అండ్ రెండు పెట్టాను అంటే ఒకేసారి. మార్నింగ్ ఆల్రెడీ చికెన్ వండేసాను, అయిపోయింది. అండ్ మళ్ళీ ఆఫ్టర్నూన్ కోసం అయితే ఇప్పుడు వండుతున్నాను అనమాట. అండ్ ఇక్కడైతే చికెన్ మొత్తం ఫస్ట్ వాటర్ ఇంకిపోయేదాకా ఉడకబెడుతున్నాను అనమాట ప్రెషర్ కుక్కర్లోనే. అండ్ అలాగే ఇటు సైడ్ వచ్చేసి ఫ్రై కోసం అయితే ఆల్రెడీ వాటర్ అనేది సగం ఇంకిపోతుంది. సో ఇది బాగా ఇంకిపోయిన తర్వాత ఇందులోకి సాల్ట్, ఉప్పు, కారం, కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇది చికెన్ అయితే నేను ఇలానే చేస్తాను. అండ్ కొబ్బరి పేస్ట్ అయితే పట్టేసుకున్నాను చికెన్ గ్రేవీ కర్రీ కోసం కాబట్టి. సో ఇక్కడైతే గ్రేవీ పట్టుకున్నాను అనమాట. కొబ్బరి, వెల్లుల్లిపాయ, కొత్తిమీర, అల్లం ఇవి వేసేసి గ్రైండ్ అయితే చేసుకున్నాను. మీరు కావాలంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఇలానే చేస్తాను పేస్ట్. అండ్ ఇక్కడ వచ్చేసి బిర్యానీ కోసం అయితే రైస్ కూడా నానబెట్టేశాను. అండ్ ఇది వచ్చేసి సాల్ట్, అండ్ ఇది వచ్చేసి మసాలా అనమాట. అంటే నేను చికెన్లోకి వాడేటివన్నీ నేను పసుపు, కారం, ధనియా పౌడర్, ఉప్పు ఇవన్నీ కూడా వేసేసి ఇంక చికెన్ ఉడకబెట్టేయడం అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు టూ థర్టీ అవుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు లంచ్ కోసం వస్తారనమాట. చూస్తున్నారు కదా ఇక్కడైతే ఉప్పు మసాలా అయితే వేసాను. అండ్ ఇప్పుడైతే దీంట్లోకి వచ్చేసి ఇంకా యాడ్ చేస్తున్నాను అనమాట. చూస్తున్నారా, పసుపు, కారం వచ్చేసి టూ స్పూన్స్ వేస్తున్నాను. మేము స్పైస్ చాలా తక్కువ తింటాం అనమాట, వెజ్ అయినా నాన్ వెజ్ అయినా. సో ధనియా పౌడర్ వచ్చేసి ఒక స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ కొత్తిమీర వేసేసాం కాబట్టి. ఇది చాలా చిన్న స్పూను. సో సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇది వచ్చేసి కర్రీ కోసం అనమాట. దీన్ని ఇప్పుడు మొత్తం బాగా స్ప్రే అంతా మొత్తం కలుపుకోవాలి. కింద మీద చేసేసుకుంటే మంచిగా ఉంటుంది అనమాట. సో ఇలా అనేసుకున్న తర్వాత కొంచెం సేపు ఇలా మూత పెట్టేసి వదిలేయాలన్నమాట. లిడ్ అయితే క్లోజ్ చేయట్లేదు, అలా పెట్టేసి వదిలేయాలి. అండ్ ఇటు సైడ్ వచ్చేసి చికెన్ ఫ్రై కోసం అయితే రెడీ అయింది కదా. ఇందులో మసాలాస్ ఇందులో కూడా యాడ్ చేయాలన్నమాట. సరే కదా, ఇలాగా కుక్ అయిన తర్వాత ఇందులోకి chicken masala, mutton chicken masala and garam masala అయితే యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని ఒక మళ్ళీ ఒక టెన్ మినిట్స్కి మిడిల్ క్లోజ్ చేసుకుంటే మనకి చికెన్ అన్నది రెడీ అయిపోతుంది. దీనికి విజిల్ ఏం అవసరం లేదంటే నేను జస్ట్ ఏంటంటే నేను ఇంకా చికెన్ ఆల్రెడీ ఇందులో వండింది మార్నింగ్, సో అందుకని ఇందులో చేసేస్తున్నాను నేను. అండ్ ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్.